Two thousand seven India World Cup గెలిచిన తర్వాత ఐసింగ్ ఆన్ the cake అంటే ఐపీఎల్ స్టార్ట్ అవ్వటం. అందరికీ కొత్త ఈ ఐపీఎల్ ఎలా ఉండబోతుంది, twenty over format, franchise cricket, super stars అందరు ఇండియాకి వచ్చి ఆడుతున్నారు, ఇంక్లూడింగ్ the Pakistan cricketers కూడా. అందరికీ చాలా సర్ప్రైజ్ లాగా ఉండింది ఇది. కానీ what a tournament it's been. ఆ టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా అద్భుతమైన టోర్నమెంట్. ఇండియన్ క్రికెట్ ఎట్లా డెవలప్ అయిందో ఆ ఐపీఎల్ నుంచే డెఫినెట్లీ క్రెడిట్ తీసుకోవాలి. టూ థౌజండ్ ఎయిట్లో ఆక్షన్ జరిగింది. ఆక్షన్ తర్వాత the strongest team on paper undoubtedly Deccan Chargers ఉండింది. Gilchrist, Andrew Symonds, R P Singh, Rohit Sharma, Chaminda Vaas, Pakistan players కూడా ఉన్నారు టీంలో, షాహిద్ అఫ్రీది కూడా ఉన్నాడు. ఇలాంటి టీం పెట్టుకొని అసలు సూపర్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేశారు. ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉండింది డెక్కన్ చార్జర్స్కి. అండ్ దాని తర్వాత టోర్నమెంట్ అయిపోయిన తర్వాత చూస్తే టేబుల్లో last finisher, which was very surprising. ఎందుకంటే క్లోజ్ గేమ్స్ ఓడిపోయారు, బ్యాట్స్మెన్స్ యునైటెడ్ ఆడి కాంట్రిబ్యూషన్స్ ఎక్కువ చూడలేదు, బౌలర్స్ కూడా క్లోజ్ గేమ్స్ గెలి గెలిపించలేకపోయారు. So all these things happen, very unfortunate. Super stars ఉంటే మ్యాచెస్ గెలిపారని క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ అందరికీ తెలిసింది. ఇంత ఫ్యాన్ బేస్ ఉన్న తర్వాత కూడా I think finishing last in two thousand eight Deccan Chargers team was very very surprising. Two thousand eight already అందరికి తెలుసు ఎలాంటి రిజల్ట్స్ వచ్చిందో, లాస్ట్ వచ్చింది. కానీ టూ థౌజండ్ నైన్ ఇంకా టూ థౌజండ్ ఎయిట్ మధ్యలో ఏం చేంజెస్ చేశారంటే Deccan Chargers first captaincy change చేశారు. ఆడమ్ గిల్క్రిస్ట్ని క్యాప్టెన్ కింద అనౌన్స్ చేశారు. సో ఆడమ్ గిల్క్రిస్ట్ క్యాప్టెన్ కాబట్టి కోచ్ ఇంకా క్యాప్టెన్ రిలేషన్షిప్ ఉండాలి కాబట్టి ఆస్ట్రేలియన్కి ఆస్ట్రేలియన్ కోచ్ ఇచ్చారు ఫ్రాంచైజ్. అది డారెన్ లిమెన్ని తీసుకొచ్చారు, రాబిన్ సింగ్ని రిప్లేస్ చేశారు. అండ్ దాంతోపాటు ఫీల్డింగ్ కోచ్ కూడా మైక్ యంగ్ని తీసుకొని వచ్చారు. అండ్ అదే కాదు, కొన్ని ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్స్ కూడా చేశారు ఇక్కడ. డారెన్ లిమెన్ టోర్నమెంట్ కంటే త్రీ మంత్స్ ముందే Hyderabad కి ఫ్లూ అయ్యి ఒక హండ్రెడ్ మెంబర్ టీ ట్వంటీ టోర్నమెంట్లో డొమెస్టిక్ టోర్నమెంట్ ఎవరైతే అవుతుందో వాళ్ళందరినీ క్యాంప్లో సెలెక్ట్ చేస్తానికి డారెన్ లిమెన్ వచ్చి ప్రాక్టీస్ మ్యాచెస్ ఆడిపించారు. దాంట్లో ఒక బ్యాట్స్మెన్, ఒక బౌలర్, ఒక వికెట్ కీపర్, ఒక ఆల్రౌండర్ వీళ్ళందరినీ సెలెక్ట్ చేశారు. ఇండియన్ డొమెస్టిక్ ప్లేయర్స్ బయట నుంచి ర్యాన్ హ్యారిస్ని కూడా ఇంపార్టెంట్ సెలెక్షన్ చేశారు. ఆ ఇంపార్టెంట్ బ్యాట్స్మెన్స్లో బేసికలీ బ్యాట్స్మెన్ తీసుకున్న సెలెక్షన్లో నేను, దాని తర్వాత హర్మీత్ సింగ్ ఇలాంటి ప్లేయర్స్ని పిక్ చేశారు domestic players. It was my first I P L season two thousand nine select అవ్వటం డెక్కన్ చార్జర్స్ టీమ్కి. That was a great moment for me. And అదే కాదు, ఫిట్నెస్ మీద చాలా వాల్యూ ఇవ్వమని మాకు అన్ని ఇన్పుట్స్ ఇచ్చి దాని తర్వాత వెళ్ళారు. అండ్ ఈ గ్యాప్లో మీరు చూసుకుంటే ఇంకొక వన్ మంత్ ఉండింది. ఆ వన్ మంత్ మేము ముందే సౌత్ ఆఫ్రికాకి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు వెళ్ళి అక్కడ లోకల్ టీమ్స్తో మేము మ్యాచెస్ కూడా ఆడాము. South Africa first class sides, అది కూడా మాకు చాలా హెల్ప్ అయింది. I think Darren Lehmann, Gilchrist కలిసి చాలా కాంట్రిబ్యూట్ చేశారు ప్రిపరేషన్ ఈ ఐపీఎల్ కంటే ముందు. నా ఏజ్ అప్పుడు twenty four, I was young and first time abroad వెళ్ళి డైరెక్ట్ ఐపీఎల్ సౌత్ ఆఫ్రికాలో ఆడుతున్నాం. అంతవరకు నేను అబ్రాడ్ వెళ్ళి టీ ట్వంటీ ఫార్మాట్ కానీ వైట్ బాల్ క్రికెట్ కానీ ఎప్పుడు ఆడలేదు. సో ఆ బౌన్సీ పిచ్చెస్ మీద ఆడటానికి నేను చాలా ప్రిపేర్ అయ్యాను. ప్లాస్టిక్ బాల్ కానీ లాంగ్ అవర్స్ ప్రాక్టీస్ కానీ ఫిట్నెస్ మీద చాలా ఎంఫసైజ్ చేశాను. ఒకసారి సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిన తర్వాత I think my goal was to win matches for Deccan Chargers. And దాంట్లో క్యాప్టెన్ చేయి చాలా ఉండింది. గిల్క్రిస్ట్ నా మీద చాలా నమ్మకం చూపించాడు. అండ్ గోయింగ్ there మనకు తెలుసు టీ ట్వంటీ ఫార్మాట్లో ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్. ఒక ఫిట్నెస్ టెస్ట్ అయింది. ఆ ఫిట్నెస్ టెస్ట్లో నేను ఫస్ట్ కూడా వచ్చాను. I think first impression అక్కడే వచ్చింది ఆస్ట్రేలియన్స్కి. అండ్ దాని తర్వాత రెండు ప్రాక్టీస్ మ్యాచెస్ ఆడాము మేము బిఫోర్. ఇందాక చెప్పినట్టు నేను ఫస్ట్ క్లాస్ సైడ్స్తో ఆ రెండు ప్రాక్టీస్ మ్యాచెస్లో మంచి పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత I think it was clear that నన్ను లెవెన్లో ఆడిపిస్తారని చెప్పేసి. అండ్ వన్స్ లెవెన్లో ఆడిన తర్వాత my only goal was నా రోల్ టీంలో ఏదైతే క్యాప్టెన్ ఇంకా కోచ్ ఇచ్చారో అది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాం కదా, బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా. I think south ఆఫ్రికాలో ఐపీఎల్ స్టార్ట్ అవ్వక ముందే డెక్కన్ చార్జర్స్కి ఒక అడ్వాంటేజ్ ఉండింది. అదేంటంటే ఆ bouncy pitches. Deccan Chargers team చూసుకుంటే గిల్క్రిస్ట్, సైమన్స్ కానీ, డ్వేన్ స్మిత్ కానీ, దాని తర్వాత bowlers R P Singh, Ryan Harris new inclusion, వీళ్ళందరికీ బౌన్సీ పిచ్చెస్ చాలా మంచిగా సూట్ అవుతాయి. మేబీ ఇండియా నుంచి ఆ సౌత్ ఆఫ్రికా షిఫ్ట్ అవటం వల్ల ఈ ఐపీఎల్ డెక్కన్ చార్జర్స్కి యాక్చువల్లీ చాలా హెల్ప్ అయింది, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైస్ లాగా. అండ్ దాన్ని బాగా యూటిలైజ్ చేసుకున్నారు. And Australian brand of cricket ఆడటం స్టార్ట్ చేసాం స్టార్టింగ్ ఫస్ట్ మ్యాచ్ నుంచి. కోచ్ కానీ క్యాప్టెన్ కానీ ఎప్పుడు అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడమని ప్లేయర్స్ మొత్తానికి, అది జూనియర్ ప్లేయర్స్ అయినా, అన్క్యాప్డ్ ఇండియన్ ప్లేయర్స్ అయినా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్కి అయినా ఆ లైసెన్స్ టు ప్లే ఫ్రీలీ ఇచ్చారు. అది బౌలింగ్ చేసినప్పుడు వికెట్స్కి వెళ్ళమనేవాళ్ళు, బ్యాటింగ్ చేసినప్పుడు ఫ్రీడమ్తో ఆడమనేవాళ్ళు. అదంతా అందరికీ రబ్ అయింది. అందుకని అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడాం కాబట్టి results most of the matches మా వైపే వచ్చినాయి. అండ్ ప్రిపరేషన్ చాలా మంచిగా ఉంది కాబట్టి I think first four matches కూడా రిజల్ట్స్ మా వైపే వచ్చినాయి. ఈజీగా ఆడాము. పిచ్చెస్ బాగా ఆల్రెడీ మేము అలవాటు చేసుకొని ఒక హోమ్ డెన్ క్రియేట్ అయింది మాకు సౌత్ ఆఫ్రికాలో. ఆ వెన్యూస్లో మాకు ఆల్రెడీ అలవాటే ఉంది కాబట్టి బౌలర్స్ మంచి లైన్ అండ్ లెంత్ వేశారు, బ్యాటర్స్ మంచి కాంట్రిబ్యూట్ చేశారు, గిల్క్రిస్ట్ ఎక్సలెంట్ క్యాప్టెన్సీ చేశాడు. అండ్ ఫస్ట్ ఫోర్ మ్యాచెస్ కంఫర్టబుల్గా గెలిచాము. గ్రాఫ్ పైకి ఉండింది. We were feeling very confident as a unit. And Gilchrist captaincy వస్తే he was completely spot on. తన ప్రిపరేషన్ ఆఫ్ the field కూడా చాలా మంచిగా ఉండేది. He was the first man gym hit చేస్తాం. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చి స్కిప్పింగ్ చేసేవాడు, జిమ్ చేసేవాడు. మేబీ మేము కూడా జిమ్కి రాకుండా తను ఫస్ట్ ఉండేవాడు. అలాంటి ఛాంపియన్ ప్లేయర్ తను. ప్రిపరేషన్ కూడా అలా ఉండేది. అండ్ తను డొమెస్టిక్ ప్లేయర్స్ మీద చాలా ఫోకస్ చేసేవాడు. తనకు తెలుసు ఇంటర్నేషనల్ ప్లేయర్స్కి అంత చెప్పే అవసరం లేదు, టీంలో ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ యంగ్స్టర్స్ నుంచి కూడా రావాలని. So domestic players, uncapped players కూర్చొని మ్యాచ్ కంటే ముందు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం కానీ, మార్నింగ్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళతోనే కలిసి చేస్తాం కానీ, ఇంపార్టెంట్ ఇన్పుట్స్ ఇచ్చేవాడు. దాని తర్వాత త్రో డౌన్స్ కూడా వేసి even half an hour forty five minutes యంగ్స్టర్స్కి, నాలాంటి బ్యాట్స్మెన్కి తను త్రో డౌన్స్ వేసి పుల్ షాట్స్ ఆడిపిస్తాం కానీ చాలా చేశాడు. So he's a fantastic man, very down to earth and tactically very smart. And నిజంగానే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే నేను డొమెస్టిక్ క్రికెట్లో అంత బౌలింగ్ వేసేవాడు కానీ పార్ట్ టైం బౌలర్. నన్ను తీసుకెళ్లి డైరెక్ట్ ఐపీఎల్లో బౌలింగ్ వేయించాడు. నేను ఒక సెవెన్ ఎయిట్ వికెట్స్ కాంట్రిబ్యూట్ కూడా చేశాను. నాలో కాన్ఫిడెన్స్ తెచ్చాడు. నెట్స్లో చూశాడు బౌలింగ్ వేస్తాం, డైరెక్ట్ మ్యాచ్లో ఇచ్చేసాడు. ఇంపార్టెంట్ టైంలో బౌలింగ్ వేయించాడు, పవర్ ప్లేలో కూడా బౌలింగ్ వేయించాడు. సో this shows ఈ మ్యాన్కు విజన్ ఉండింది.
అండ్ దాంతో అగ్రెసివ్ ఆడమని ఫ్రీడమ్ ఇచ్చేవాడు. And he always used to back players. అది నాకు చాలా నచ్చింది గిల్ గిల్క్రిస్ట్ విషయంలో. సో ఫస్ట్ ఫోర్ మ్యాచెస్ గెలిచిన తర్వాత Deccan Chargers were on a high. దాని తర్వాత నెక్స్ట్ త్రీ ఫోర్ మ్యాచెస్ ఓడిపోయాం డెక్కన్ చార్జర్స్. చాలా క్లోజ్ గేమ్స్ వచ్చి ఒక మ్యాచ్ అయితే చెన్నైతో I think we were chasing around hundred and sixty or hundred and seventy, hundred all out అయిపోయాం. సో అప్పుడు డ్రెస్సింగ్ రూమ్ ఎన్వైర్న్మెంట్ కానీ కొంచెం ఆన్ అండ్ ఆఫ్ అయింది, కొంచెము you know players were not feeling so confident. ఈ టైంలో I think మా ఫీల్డింగ్ కోచ్ మైక్ యంగ్ ఒక మీటింగ్కి పిలిచారు మొత్తం డెక్కన్ చార్జర్స్ యూనిట్ని అందరూ పిల్ పిలిచి ఈ టైంలో చెప్పారు, ఒక స్ట్రాంగ్ యూనిట్, ఒక ఛాంపియన్ సైడ్ ఇలాంటి సిచ్యువేషన్సే తట్టుకోవాలి, ఒక ఫ్యామిలీ లాగా ఉండాలి, ఈ టైంలో యూనిట్ లాగా ఆడాలి, సెల్ఫ్ బిలీఫ్ ఉండాలి, మన స్ట్రెంగ్స్ని బ్యాక్ చేయాలి. ఎందుకంటే ఆ టైం కొంతమంది ప్లేయర్స్ కానీ కొంతమంది యాటిట్యూడ్స్ కానీ కొంచెం లూజ్ అవుతాం కనపడింది. ఆ టైంలో ఆ టీమ్ మీటింగ్ చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే దాని తర్వాత ఇంకా ఓటమి మాత్రం మేము టేస్ట్ చేయలేదు. సో మధ్యలో ముంబై ఇండియన్స్తో ఒక మ్యాచ్ ఉండింది లీగ్ స్టేజ్లో. అండ్ ఫస్ట్ డెక్కన్ చార్జ్ మేము బ్యాటింగ్ చేసాము. రోహిత్ శర్మ నుంచి ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ వచ్చింది, థర్టీ అవుట్ రన్స్. నేను కూడా ఫస్ట్ అండ్ హర్భజన్ సింగ్ని ఫేస్ చేస్తూ నేను కూడా ట్వంటీ ఆడ్ రన్స్ కాంట్రిబ్యూట్ చేశాను. అండ్ ఈవెన్ వేణుగోపాల్ రావు, అది ఇన్ఫాక్ట్ తెలుగు ప్లేయర్స్ అందరూ ఆ మ్యాచ్ బాగా పర్ఫార్మెన్స్ చేశారు. He scored some one forty one fifty runs. అక్కడ పిచ్ కూడా చూసుకుంటే మీరు బ్యాటింగ్ అంత అనుకూలంగా లేదు, బౌన్సీ ఉండింది, వెదర్ చాలా చల్లగా ఉండింది, ఫాస్ట్ బౌలర్స్కి చాలా హెల్ప్ఫుల్ ఉండింది. అండ్ దాని తర్వాత once we came to bowl, నాకు ఇంకా గుర్తుంది ఆ మ్యాచ్ నేను రెండు వికెట్లు తీసా. అండ్ ఆ మ్యాచ్ నువ్వా నేనా అని అవుతుంది ముంబై ఇండియన్స్ మ్యాచ్. ఆ టైంలో వచ్చి రోహిత్ శర్మ అవతల ఎండ్ నుంచి హ్యాట్రిక్ తీసేసాడు. కానీ what a spell నిజంగానే రోహిత్ శర్మ వచ్చి హ్యాట్రిక్ తీస్తాం ఆ మ్యాచ్, అక్కడి నుంచి మేము ముంబై ఇండియన్స్తో మ్యాచ్ గెలుస్తాం. Terrific game. I think ఈ మ్యాచ్ తర్వాత I think semifinal బర్త్కి మేము క్లోజ్ అండ్ క్లోజ్ వెళ్ళిపోయాం ఈ ముంబై ఇండియన్స్తో మ్యాచ్ గెలిచిన తర్వాత. కానీ రోహిత్ హ్యాట్రిక్ మాత్రం అందరి మనసులో చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఐపీఎల్లో మెయిన్ టైం వచ్చేసింది. ఎస్, నేను మాట్లాడుతుంది సెమీఫైనల్ గురించి. డెక్కన్ చార్జర్స్ ఫ్యాన్స్ అందరికీ మ్యాచ్ చాలా గుర్తుంటుంది. ఎందుకంటే ఢిల్లీ ఆ టైంలో స్ట్రాంగెస్ట్ టీమ్ ఆన్ పేపరే కాదు ఆన్ గ్రౌండ్ కూడా. సెహ్వాగ్ నుంచి డర్క్ నానెస్ నుంచి వీళ్ళందరూ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసి ఈ సౌత్ ఆఫ్రికా ఐపీఎల్లో ఆల్మోస్ట్ టేబుల్లో నెంబర్ వన్ ఉన్నారు. సో ఈ టీంని కొడతాం లిటరలీ ఇంపాసిబుల్ అని అందరు అనుకుంటున్నారు. అలాంటి టాక్స్ నడుస్తున్నప్పుడు మాకు గిల్క్రిస్ట్ ఒకటే చెప్పాడు, let's play aggressive cricket. మనకేం తెలుసో ఇప్పుడు దాకా ఏదైతే ఆడేమో అదే వేలే కంటిన్యూ చేయాలని చెప్పేసి. అండ్ ఢిల్లీని ఒక తక్కువ స్కోర్కే రెస్ట్రిక్ట్ చేసాము, around close to hundred and forty five forty three అనుకుంటా, నాకు వేగ్లీ గుర్తుంది. అండ్ దాని తర్వాత ఇన్ రిటర్న్ గిల్క్రిస్ట్ ఏదైతే నాక్ ఆడాడో I think Deccan Chargers fans అందరికి ఇంకా ఫ్రెష్ ఉంటుంది. టాప్ లేపేశాడు ఢిల్లీది, అగ్రెసివ్ బ్యాటింగ్ చేశాడు, సిక్స్లు కొట్టాడు. డర్క్ నానెస్ ఎంత ఫాస్ట్ చేస్తే అంత ఫాస్ట్ కొట్టాడు సిక్సెస్. నాకు ఫస్ట్ టైం మొత్తం ఐపీఎల్ టోర్నమెంట్లో ఎప్పుడు డెక్కన్ చార్జర్స్లో గిల్క్రిస్ట్ ఇంకా కోచ్ డారెన్ లీమన్ నన్ను ఫాస్ట్ ఆడమనేవాళ్ళు. ఆ సెమీఫైనల్లో స్టార్ట్ వచ్చిన తర్వాత నువ్వు ఓన్లీ మ్యాచ్ కంప్లీట్ చేసి రా, నువ్వు బౌండరీస్ సిక్స్లు కొట్టే అవసరం లే అన్నాడు. ఎగ్జాక్ట్లీ నేను అదే వచ్చా. I think twenty four not out వచ్చా. I was that was a memorable moment, important contribution. కంఫర్టబుల్గా సెమీఫైనల్ గెలిచి చాలా కాన్ఫిడెన్స్తో ఫైనల్కి వెళ్ళిపోయాం. అండ్ ఫైనలీ ఫైనల్కి క్వాలిఫై అయిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో కానీ ప్లేయర్స్లో అందరూ we were feeling a little bit tensed. And ఈ టైంలో క్యాప్టెన్ ఇంకా కోచ్ చాలా హెల్ప్ చేశారు. Because as an Australian players వాళ్ళు వరల్డ్ కప్ ఫైనల్స్ కూడా ఎన్నోసార్లు ఆడారు, గెలిచారు కూడా. సో వాళ్ళకి ఆ అనుభవం ఉండింది. So they share their experiences, ఫైనల్స్లో ఎట్లా ఆడాలి, టీమ్స్ what emotionally కానీ మెంటల్లీ కానీ what they go through, వాళ్ళు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఫ్రేమ్ ఆఫ్ మైండ్ ఎట్లా ఉండాలో, మన గేమ్ని ఎట్లా బ్యాక్ చేయాలో చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చి టీమ్ మీటింగ్లో కాన్ఫిడెన్స్ చాలా బూస్ట్ చేశారు. దాంతోపాటు మేము ఆర్సీబీ ఫైనల్కి ఒకసారి వచ్చింది మాకు తెలుసు, దాని ప్రకారం మేము మ్యాచ్కి కూడా ప్రిపేర్ అయ్యాం. ప్రాక్టీస్లో ప్రతి ప్లేయర్కి ప్లాన్ చేసాము, వాళ్ళు ఎట్లా ఆడతారు, వాళ్ళ స్ట్రాటజీస్ ఏంటి, ఇవన్నీ మాట్లాడుకున్నాం. వెరీ అగ్రెసివ్ కెప్టెన్ కోచ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు వికెట్స్ గురించి ఎట్లా వెళ్ళాలో, ఏ బౌలర్ని అటాక్ చేయాలో, ఇలాంటి ప్లానింగ్ ఫైనల్ ముందు చాలా జరిగింది. So the finally big day has arrived. Two thousand nine final and toss గెలిచింది ఆర్సీబీ అండ్ ఫస్ట్ బౌలింగ్ ఎంచుకున్నారు. ఎందుకంటే పిచ్ చూసుకుంటే బౌలర్స్కి మద్దతు ఉండింది, పిచ్ మీద బాగా గ్రాస్ ఉండింది, బౌన్స్ ఉండింది. And Anil Kumble captain, right decision actually R C B తీసుకుంది అక్కడ. ఫస్ట్ బౌలింగ్ ఎంచుకున్నారు అండ్ తనే వికెట్స్ కూడా తీసుకున్నాడు. మా బ్యాటింగ్ స్టార్ట్ అయింది, ఎర్లీ వికెట్స్ పడిపోయినాయి. గిల్ క్రిస్ట్, నేను, మేమందరం ఇనిషియల్లీ అవుట్ అయిపోయాము. నాలుగు వికెట్లు కూడా తీసుకున్నాడు అక్కడ అనిల్ కుంబ్లే. కానీ షిప్ని స్టడీ చేసింది మాత్రం హర్షల్ గిబ్స్. స్లో ఆడాడు, సిచ్యువేషన్కి తగ్గ ఆడాడు, కండిషన్స్ ప్రకారం ఆడాడు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కండిషన్స్ తనకు అలవాటు, అందుకని he was one of the main players టీంలో. అండ్ ఫిఫ్టీ రన్స్ కూడా సాధించాడు. తనతో పాటు కాంట్రిబ్యూషన్ సైమండ్స్ దగ్గర కూడా థర్టీ అవుట్ రన్స్ ఉండింది. రోహిత్ శర్మ ఒక twenty twenty five runs add చేశాడు. సో ఫైనల్ ఏదో ఒకటి చేసి డెక్కన్ చార్జర్స్ బ్యాటింగ్ యూనిట్ మాత్రం వన్ ఫార్టీ త్రీ అంటే I love యూకి చేరాం. సో ఈ ఫైనల్ టార్గెట్ని చేస్ చేస్తానికి ఆర్సీబీ ఇద్దరు ఓపెనర్స్ డగౌట్లోంచి దిగుతున్నప్పుడు గిల్ క్రిస్ట్ ఒక చాలా ఇన్స్పైరింగ్ స్పీచ్ ఇచ్చాడు మొత్తం టీంకి. బయట హర్డిల్లో ఉన్నప్పుడు గ్రౌండ్లో జస్ట్ టోల్డ్, ఈ మూమెంట్ ఫ్యూచర్లో ఎంత ఇంపార్టెంటో మనం చేయబోయేది ఫ్యూచర్లో తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు ఐపీఎల్ ఇనీషియల్లీ స్టార్ట్ అయింది సెకండ్ సీజన్. ఇది మీ గెలుస్తే ఈ final, this will be remembered throughout the life. Franchise cricket ముందు ముందు ఎంత పెద్దగా అవ్వబోతుందో మీరు హిస్టరీ క్రియేట్ చేయొచ్చని. I think ఆ టైంలో గూస్ బంప్స్ వచ్చినాయి. అండ్ బౌలర్స్కి ప్లాన్స్ గుర్తు చేశాడు. అండ్ రాబోయే ఓపెనర్స్ని ఎట్లా అవుట్ చేయాలో, ఫీల్డర్స్ పొజిషన్స్ ఎవరు అటెంటివ్ ఉండాలో, స్లిప్ ఫీల్డర్స్ ఎవరు ఎక్కడ నిలబడాలో, ఇవన్నీ ప్లాన్స్ అన్నీ మళ్ళీ ఒకసారి హీటప్ చేసి ప్లేయర్స్ అన్ని గుర్తు చేసి మొత్తం పంప్టప్ చేశాడు. మేము ఒకసారి ఫీల్డ్లోకి దిగాము. అండ్ నాకు ఇంకా గుర్తుంది, మనీష్ పాండే గ్రౌండ్లోకి నడుచుకొని వచ్చాడు నడుచుకొని వచ్చాడు అండ్ మనీష్ పాండే బ్యాటింగ్లో చాలా కాన్ఫిడెన్స్ కనిపించింది వస్తున్నప్పుడు. ఎందుకంటే లాస్ట్ గేమ్ డెక్కన్ చార్జెస్లో ఆడుతున్నప్పుడు అగేన్స్ట్ డెక్కన్ చార్జర్స్ తను సెంచరీ కొట్టాడు. అండ్ ఆ కాన్ఫిడెన్స్ కనిపించింది. ఆ కాన్ఫిడెన్స్ని డెస్ట్రాయ్ చేస్తానికి ఆండ్రూ సైమండ్స్ డైరెక్ట్ వెళ్ళి మనీష్ పాండేని ఆ టైంలో స్లెడ్జింగ్ చేశాడు. నేను పక్కనే ఉన్నా. నేను తన కాన్ఫిడెన్స్ మొత్తం షాటర్ చేసేసాడు. మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు తన స్ట్రైక్ తీసుకునేదాకా. మరి ఏం స్లెడ్జింగ్ చేశాడు కానీ మనీష్ పాండే మాత్రం తన న్యాచురల్ గేమ్ ఆడకుండా డిఫెన్స్ ఆడుతా పోయాడు, ఒక షెల్లోకి వెళ్ళిపోయాడు, దాని తర్వాత కొడతానికి వెళ్ళి అవుట్ అయ్యాడు. I think that was a very important factor. చాలా మందికి తెలియదు ఇది. ఆస్ట్రేలియన్స్ ఇట్లా మైండ్ గేమ్ కూడా ఆడుతూ ఉంటారు. అండ్ దాని తర్వాత ఫెంటాస్టిక్ బౌలింగ్, ప్రజ్ఞాన్ ఓజా ఫ్లైట్ చేసి బాల్ టర్న్ చేసి మూడు వికెట్లు తీసుకున్నాడు. ప్రెజర్లో వచ్చేసారు మొత్తం R C B team. Aggressive brand of cricket అంటే ఫ్రీగా ఆడకుండా మేబీ ఆ ఫైనల్ ప్రెజర్ కనిపించింది వాళ్ళ బ్యాటర్స్ నుంచి. అది గిల్క్రిస్ట్ కనిపించాడు, ఫీల్డర్లన్నా ముందు తెచ్చాడు, ఈజీ సింగిల్ సీలే ప్రెజర్ పెట్టాడు. హర్మీత్ సింగ్ రెండు వికెట్లు తీసుకున్నాడు. And finally one thirty seven or one thirty సిక్స్కి వాళ్ళు ఆల్అవుట్ అయ్యారు. And that is a massive big moment. I mean నా కెరియర్లో ఫస్ట్ టైమే ఐపీఎల్ ఆడి సౌత్ ఆఫ్రికాలో ఆడతాం గెలుస్తాం దగ్గర నుంచి I think it was icing on the cake. Gilchrist captaincy కానీ, ఓజా పర్ఫార్మెన్స్ కానీ, రోహిత్ శర్మ మ్యాచ్లు గెలిపిస్తాం కానీ, గిబ్స్ ఫైనల్లో ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్, ఆండ్రూ సైమండ్స్ వచ్చిన తర్వాత తన contribution, I I think completely team performance ఉండింది. It was a memorable memorable I P L for Deccan Chargers fans అందరికి ఇంకా ఫ్రెష్ మూమెంట్స్ ఉంటాయి నాకు తెలుసు. దాంతో ఫ్యాన్ బేస్ కూడా చాలా పెరిగింది. గెలిచిన తర్వాత దానికంటే ఇంపార్టెంట్ మూమెంట్ ఎక్కడొచ్చిందంటే మేము ఒకసారి Hyderabad లో ల్యాండ్ అయిన తర్వాత స్టేడియంలో ఎంతమంది ఉంటారో అంతమంది ఎయిర్పోర్ట్లో మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. ఇంకా దీనికంటే ఇంకేం కావాలి? Wow, what a moment.